నాన్నగారు అనేవారు సరదాగా, ఒరే టెన్త్ క్లాస్ పరీక్షలు కడుతున్న నీ పక్కనే బాగా చదువు వచ్చిన వాడు పడేలా చూసుకోడరా చూసుకోరా అనేవాడు. అది నా వల్ల ఎలా అవుతుందయ్యా అనేవాడు. నేను పక్క హాల్ టికెట్ ఎవరుంటారో నాకేం తెలుసండి. కానీ ఓసారి అడిగా ధైర్యం చేసి, ఎందుకు చెబుతున్నారంటే పుత్రప్రేమ, ఏం లేదురా నీకు తెలియనివి ఏమన్నా ఉంటే కాస్త వాడు అడిగితే చెబుతాడు కదా అని. తండ్రి కొడుకు చెప్పే మాట ఇది ప్రేమ అంతే. ఎలాగో అలా కొడుకు పాస్ అవ్వాలి, పాస్ అవ్వడేమో అని బెంగ. కానీ ఈవేళ అన్ని పరీక్షల్లోనూ నెగ్గి ఇంతమందిని కూర్చోబెట్టి మాట్లాడుతుంటే చూడడానికి నా తండ్రి లేడే, నా తండ్రి లేడే. మా అమ్మ చూసింది ఇరవై ఏళ్ళు నా వైభవాన్ని, నా తండ్రి చూడలేకపోయాడు. నాన్న నా కోసం ఎంత తాపత్రయపడ్డావయ్యా, భయపడ్డావయ్యా, నేను ఇవాళ లోకాన్ని నడిపిస్తున్నానయ్యా, నేను కనపడితే దేవుడు అంటున్నారయ్యా, నీ పుత్రుడు రూపంలో ఉన్నవాడిని చూడ్డానికి నువ్వు లేవు కదా, ఈ దుఃఖం ఎవడు తీరుస్తాడండి? ఆయన వద్దన్న పని చేశాను నేను. ఆయన బైపీసీ చదువు, డాక్టరు, ఇంజనీరు అన్నాడు. నాకు తెలుగే కావాలన్నాను నేను. పట్టుదల, పిచ్చి పట్టు, నాకు తెలుగు కావాలి, నేను ఏం చేసుకున్నా మంచిది. స్కూల్ మాస్టర్ అవుతావురా అంతకంటే అయినా సరే నాకు తెలుగు కావాలి, నాకు తెలుగు పద్యాలు ఇష్టం. తెలుగు పద్యాలకి డబ్బులు ఎవడిస్తాడు రా అన్నాడు. ఈవేళ తెలుగు పద్యాల మీద ఇల్లు కట్టుకుని ఆనందంగా బతుకుతున్నానండి. నా తండ్రి చూడటానికి లేడు కదా. పిచ్చి పిచ్చిగా గణములు గురుచుచుండ కూటికా గుడ్డకాయని గొడిగినావు. పిచ్చి పిచ్చిగా గణములు గురుచుచుండ కూటికా గుడ్డకాయని గొణిగినావు. కోటికొక్కని చేసే నీ కొడుకును ఆంధ్ర పద్యము తండ్రి, కోటికొక్కని చేసే నీ కొడుకును ఆంధ్ర పద్యము అని చెప్పగా కానబడవు తండ్రి అని చెప్పగా. నేను అందుకే మొహమాటం లేకుండా ఓ మాట చెబుతానమ్మా, చనిపోయినంత మాత్రాన తల్లిదండ్రులు వెళ్ళిపోయారనుకోవద్దు దయచేసి. రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, శివుడు సహా ముక్కోటి దేవతల మన్ని కాపాడతారో లేదో చెప్పలేం, కానీ చనిపోయిన పితృదేవతల మన్ని కాపాడతారు, పితృదేవతల మన్ని కాపాడతారు. దయచేసి ఏ వర్ణం వారు కూడా పితృకార్యాలు మానొద్దండి. దయచేసి పితృకార్యాలు మానొద్దు. మీరు సత్యనారాయణ వ్రతం చేస్తానని చేసుకు కొంచెం వాయిదా వేసినా సత్యనారాయణ స్వామి కోప్పడ్డు, కానీ పితృకార్యం ఖచ్చితంగా ఆ రోజున చేసి తీరాలి. ఏ వర్ణం వారు ఎలా చేయాలో వారి కుల పురోహితులు చెప్తారు, ఆ ప్రకారమే చేయండి, ఏం ప పర్వాలా. అందరికీ ఒకటే విధానాలు ఉండవు, కానీ చెయ్యాలి, మానకూడదు. ఒకవేళ ఆ తిథి గుర్తు లేకపోతే సంక్రాంతి నాడు చేస్తారు. మనకు ఆంధ్రదేశంలో సంప్రదాయం పితృ అమావాస్య అంటారు, ఆ రోజు చేస్తారు, సంక్రాంతి నాడు చేస్తారు, స్వయం పాకం ఇచ్చేస్తారు. బ్రాహ్మణులు అయితే సరే వారి యాతనంతా వారికి ఉంది, రెండు రెండు గంటల వరకు కూర్చోవాలి, ఇద్దరు బ్రాహ్మణులు పిలవాలి, చాలా హడావుడి చేయాలి, వారు అలాగే చేయాలి. వారు మళ్ళీ స్వయం పాకాలు ఇస్తే కుదరదు, ఎక్కడికక్కడికే పద్ధతి. దానివల్ల ప్రయోజనం ఏమిటంటే, రాముడికి నువ్వు మేనలుడు కాదు, కృష్ణుడికి నువ్వు నేను తోడేలుడు కాదు ఇక్కడ. కానీ మన తండ్రికి మనమే కుమారుడు, మన తల్లికి మనమే కుమారుడు, మన తాతకి మనమే మనవడు.
ఆయన ఖచ్చితంగా ఈ మనుషుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. వాళ్ళు తిరిగి ఏం కావాలి ఏం కావాలి, మా మానవుడు యాతన పడుతున్నాడు అని ఇప్పిస్తాడు, అంతే. అనుగ్రహిస్తారు, వారి శక్తిని మనకి ఇస్తారు. అంచేత పితృదేవతలకు తర్పణం ఇవ్వడం కానీ, తద్దినం పెట్టడం కానీ, దాని పేరు మీద స్వయం పాకం దాన ధర్మాలు చేయడం కానీ మానకూడదండి. ఎక్కడ ఏ ధర్మాలు చేసినా దయచేసి గుర్తుపెట్టుకోండి, మన పేరు భార్య పేరు రాకూడదండి. తల్లిదండ్రుల పేరు మీదే దాన ధర్మాలు చేయాలండి. మనం బతుకున్నంతకాలం వారి పేరు మీద దాన ధర్మాలు చేయాలి. తర్వాత మన పిల్లలు మన పేరు మీద చేసుకుంటారు, అది సంప్రదాయం. వెళ్ళిపోయారు కదా అని లోకు కట్టకూడదండి. ఏం చేసినా మనం బతుకుండగా తల్లిదండ్రుల పేరు మీదే దానం చేయాలి. అమ్మగారి పేరు మీదో నాన్నగారి పేరు మీదో అంతే. మన పేరు మీద చేయకూడదు. మన పేరు మీద మన పిల్లలు చేసుకుంటారు. అదే ఉత్తమ సంప్రదాయం, అదే బాధ్యత. దానికి పొంగిపోతాడాయన, మా వాడు నా పేరు మీద గుడి కట్టించాడండి, వీడి జీవితం కూడా గుడిలాగా భద్రంగా ఉండాలి అని ఆశీర్వదిస్తాడు. ఆయన జన్మ ఎత్తచ్చు, ఎత్తకపోవచ్చు, ఏదో దశలో ఉండొచ్చు, మనకు తెలియదు అవన్నీ. కానీ మనల్ని కాపాడడానికి ఆయనకి మమకారం ఉంది. ఎందుకంటే పెళ్ళేటప్పుడు కూడా చాలామంది ఏం గొప్ప జ్ఞానంతో ఏం పోలేదండి. వారు వచ్చారా వీరు వచ్చారా అనుకుంటూ పోతారు చాలామంది. చూడండి, ఇంకా ఉంది వాళ్ళకి మమకారం. ఆ మమకారాన్ని మనం సద్వినియోగం చేసుకోవచ్చు, తప్పు లేదు. అంటే పితృదేవతల పట్ల సవ్యంగా వ్యవహరించాలి. అందుకని ఇప్పటికీ మా నాన్నగారు లేకపోయినా నన్ను కాపాడుతున్నది ఆ తండ్రి దయే. నన్ను వీడు వద్దంటే ఏదో చదువుకున్నాడు, వీడు బాగుండాలి, వీడు బాగుండాలి, వీడు బాగుండాలని ఏ లోకన్నా ఆశీర్వదిస్తూ ఉండడం వల్ల ఈవేళ ఇంత వైభవంగా ఉన్నావు ఇక్కడ, లేకపోతే ఉంటావా? అందుకని నేను అవే నాకు భౌతికంగా కనపట్లేదు, కానీ నీ వల్లనే ఇదంతా జరిగిందయ్యా అంటున్నా. ఈ తల్లిదండ్రుల పట్ల ప్రేమ, భక్తి, గౌరవం, అది లక్ష్మీనారాయణల పట్ల కూడా మనకు ప్రేమ కలిగిస్తుంది. ఎందుకంటే తేడా ఏమిటి? ఈ తల్లిదండ్రులు మనకి మాత్రమే తల్లిదండ్రులు, లక్ష్మీనారాయణులు జగత్తు మొత్తానికి తల్లిదండ్రులు. వ్యష్టి సమిష్టి తేడా ఎక్కడుందండి? నువ్వు నీ తల్లిదండ్రులనే గౌరవించినోడు లక్ష్మీనారాయణుని పార్వతీ పరమేశ్వరుని గౌరవించవా? సమిష్టి కదా, పెద్దది కదా లోకానికి అంతటికి. అంచేత సొంత తల్లికి జగన్మాతకి తేడా ఏమిటంటే క్వాంటిటీ, not quality. Quality ఇద్దరిలో ఒకటే, క్వాంటిటీయే తేడా. ఈవిడ ఒక్కరికి మాత్రమే తల్లి, ఆవిడ లోకానికి మొత్తానికి తల్లి. రాశిలో తేడా ఉందండి, వాసిలో తేడా లేదు. కరుణ ఖాయంగా వస్తుంది. ఎప్పుడు వస్తుంది? మన తల్లిదండ్రుల్ని మనం గౌరవించినప్పుడే వస్తుంది. ఈ బాధ్యతలు మానేసి వాళ్ళకి నేను గోడకు గుడి కట్టిస్తా అంటే కుదరదు. ఎక్కడ దేవుడు గుడి కట్టిస్తా, ముందు నీ తల్లిదండ్రులకి ఏం చేశావు? ఆ బాధ్యత మానేసి ఎన్ని చేసినా.